హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. గుప్పెడంత మనసు సీరియల్తో అమ్మాయిల మనసు దోచుకున్న సీరియల్ హీరో mukesh gowda, అదేనండి మన రిషి సార్. డిబిఎస్టీ కాలేజ్కి యంగ్ ఎండి రిషి క్యారెక్టర్లో mukesh gowda యాక్టింగ్కు ఫిదా అయిపోయారు లేడీ ఆడియన్స్. అలాగే mukesh Gowda fashion looks, styling చూసి కూడా పిచ్చెక్కిపోతున్నారు రిషి సార్ ఫ్యాన్స్. అందుకే ఈ మధ్య కాలంలో మరే సీరియల్ హీరోకు రాని క్రేజ్ ముఖేష్ గౌడకు మాత్రమే లభించింది. గుప్పెడంత మనసు సీరియల్తో వచ్చిన క్రేజ్తో mukesh gowda ఒక మీడియం రేంజ్ సినీ హీరోకు ఉన్న పాపులారిటీ సంపాదించుకున్నాడు. మరోవైపు Rishi Vasudhara beautiful love story కూడా మహిళా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా వసుపై ప్రేమ చూపించే విషయంలో రిషి సార్ ఈగో చూపించడం కూడా జనాలకు మస్తు నచ్చేస్తుంది. మామూలుగా అయితే ఎవరైనా అబ్బాయిలు కొంచెం ఫోర్స్ కొడితే చాలు అమ్మాయిలు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేస్తారు. కానీ రిషి సార్ విషయంలో మాత్రం సీన్ రివర్స్ అయింది. రిషి ఈగో చూపించడం కూడా ముద్దుగానే ఉందంటూ లేడీ ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారు. అంతేకాదు, రిషికి ఈగో మాస్టర్ అని కూడా ముద్దు పేరు పెట్టుకుని ప్రేమగా పిలుచుకుంటున్నారు ఆయన అభిమానులు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి ఏం చేసినా ప్రేక్షకులు ఇష్టంగానే చూస్తారు అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ అని చెప్పచ్చు. అలాంటిది ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లో అసలు రిషి సరే లేరు. అదే ప్రేక్షకులు తట్టుకోలేకపోతున్నారు. అంతేకాదు, mukesh gowda సీరియల్ నుంచి తప్పుకునే ముందు కొన్ని సీరియస్ ఇష్యూస్ జరిగాయి. కొన్ని రోజులు సీరియల్కు రిషి గ్యాప్ ఇవ్వడం, ఆ తర్వాత కనిపించిన ఏదో నామకే వస్తే అన్నట్లు కనిపించడం వంటి విషయాలు చాలానే జరిగాయి. ఇక చివరిలో రిషి క్యారెక్టర్కు పుల్ స్టాప్ పెట్టడానికి ముందు కూడా పెద్ద డ్రామానే నడిచింది. రౌడీలతో కిడ్నాప్ చేయించి అతనిపై హత్య ప్రయత్నం చేయించడం వంటివి సీరియల్లో చూపించారు. అయినా mukesh gowda అభిమానులు మాత్రం రిషి సార్ తమని విడిచి ఎక్కడికి వెళ్ళరని భావిస్తున్నారు. రౌడీలను మట్టి కరిపించి తమ ఫేవరెట్ హీరో సేఫ్గా తిరిగొస్తాడని భావించారు. అలాగే వసు చేతిలో చేయి వేసి ఎంచక్క డూయెట్లు కూడా పాడుకుంటారని రిషి సార్ ఫ్యాన్స్ అనుకున్నారు. ఫ్యాన్సే కాదు, రిషిని ఎంతగానో ప్రేమిస్తున్నా వసు కూడా అలాగే ఫీల్ అయింది. తన కోసం రిషి తప్పకుండా వస్తాడని, తన కష్టాలను తీరుస్తాడని. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యపడదని తెలుస్తుంది. గుప్పెడంత మనసు సీరియల్ నిర్వాహకులతో ఉన్న విభేదాల వల్లనో లేక తన సినిమా షూటింగ్ వల్లనో సీరియల్కు గుడ్ బై చెప్పేశాడు మన రిషి సార్. అసలే ఈగో మాస్టర్ కదా, ఫ్యాన్స్ కోసమైనా మళ్ళీ వస్తే తన క్యారెక్టర్ దెబ్బతింటుందని రిషి కూడా ఫీల్ అవుతూ ఉండొచ్చు.
కారణాలు ఏవైనా గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ను చూసే అదృష్టం లేదని mukesh gowda అభిమానులు చాలా బాధపడుతున్నారు. కొంతమంది అయితే సీరియల్ను కూడా చూడడం ఆపేశారమ్మని సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. ఏం చేస్తారో తెలియదు, మా రిషి సార్ను మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లోకి తీసుకురండి అంటూ వేల సంఖ్యలో రిక్వెస్ట్లు పెడుతున్నారు. రోజు రోజుకి ఈ సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ విషయంలో ఏం చేయాలో తెలియక గుప్పెడంత మనసు సీరియల్ టీం తలలు పట్టుకుంటున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే సీరియల్పై నెగిటివ్ కామెంట్స్ పెరిగి సీరియల్ రిప్యుటేషన్ తగ్గుతుందని కూడా star maa భయపడుతుందని ఇన్సైడ్ టాక్. రిషి సార్ రావాలని మనం కూడా వాయిస్ బలంగా వినిపించాలంటే గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కు ఈ వీడియోను మర్చిపోకుండా వెంటనే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది.